ప్రోటీన్ లోపం మనలో ఉందా లేదా మనకు ఎలా తెలుస్తుంది? తొందరగా అలసిపోవడము, చీటికి మాటికి ఏదో ఒక రకమైన జబ్బు రావడము, జ్వరాలు, జలుబులు, దగ్గులు, చర్మ వ్యాధులు వంటివి. మనం మజిల్ కండ కరిగిపోవడము మరియు క్రమంగా చర్మం ముడతలు పడిపోవడము. యావరేజ్గా ఒక సగటు భారతీయునికి ఒక రోజుకి 1 కేజీ శరీర బరువుకి గాను 0.8 లేదా 1 గ్రాము ప్రోటీన్ అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 60 కిలోల వ్యక్తి అనుకోండి, 60 ఇంటూ 0.8 అంటే 48 గ్రాముల నుండి 60 గ్రాముల ప్రోటీన్ అవసరం. నాన్ వెజ్ అలవాటున్న వారు అనుకోండి, వాళ్ళు నాన్ వెజ్ కన్జంప్షన్ పెంచుతున్నారు. ఒకవైపు ప్రోటీన్ వస్తూ ఉన్నా మరోవైపు డ్యామేజ్ జరుగుతుంది, హార్ట్ జబ్బులు పెరుగుతున్నాయి, ఫ్యాటీ లివర్, కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీలో స్టోన్స్ మరియు యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయి.
ఎవ్రీ 1 kg body weight కి 1 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవాలి. మనం అందరం కూడా 60 కేజీలు ఉంటే 60 గ్రాములు తీసుకోవాలి, 70 కేజీలు ఉంటే 70 గ్రాములు తీసుకోవాలి. సో ఎవ్రీ 1 కేజీకి 1 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్. చిన్న పిల్లలకు కూడా 1 కేజీకి 1 గ్రామ్ చాలు. ఇన్ కేస్ ఒకవేళ పిల్లలు అండర్ వెయిట్ లో ఉన్నారు, హైట్ పెరగట్లేదు అలా అనుకున్నప్పుడు 1.2 వరకు ఇవ్వచ్చు. ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ అయితే 1.5 గ్రామ్ వరకు ఇవ్వచ్చు అనమాట. 1 గ్రామ్ మదర్ కి, 0.5 గ్రామ్ బేబీకి. So all plant protein powder soya, wheat, LOP తో తయారు చేయబడుతుంది. 100% కంప్లీట్లీ ప్యూర్ వెజిటేరియన్ సోర్స్ కింద చెప్తుంది. అండ్ మనం చెప్పుకున్నటువంటి 9 ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అన్ని కూడా మన ఆల్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ లో లభిస్తాయి. ఎవ్రీ 10 గ్రామ్స్ కి 8 grams of the protein లభిస్తుంది. అలాగే రంగు, రుచి, వాసన, షుగర్ లాంటివి ఏమీ ఉండవు కాబట్టి ఎటువంటి ఆహార పదార్థాల్లో అయినా కూడా కలిపి తీసుకోవచ్చు. ప్రోటీన్ క్వాలిటీ ఉండాలి, లేకపోతే తిన్న ప్రోటీన్ డైజెస్ట్ కాదు. PDCAAS protein digestibility corrected amino acid score 1 ఉండాలి. 1 కన్నా తక్కువ ఉంటే ప్రోటీన్ క్వాలిటీ లేదు అని దాని అర్థం. ఇప్పుడు చూడండి, ఎవ్రీ ఫ్యామిలీలో ఉండే ఒక కామన్ డిష్ ఏదైనా ఉందా అంటే పప్పు. సో పప్పు వాటి క్వాలిటీని బట్టి ఫాస్ట్ గా కుక్ అవడం, స్లోగా కుక్ అవడం ఉంటుంది. కుక్ అవడానికి అంటే అది ఉడకడానికి అంత టైం పడితే మనం తిన్నప్పుడు అది డైజెస్ట్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది కదా. సో ప్రోటీన్స్ అనేవి క్వాలిటీ ఉండాలి. సో మన పీడికా స్కోర్ వచ్చేటప్పటికి 1 ఉంటుంది. బాటిల్ పైన కూడా మెన్షన్ చేసి ఉంది. మరి ఆల్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ ని 5 నుంచి 12 సంవత్సరాల మధ్యన ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఒక స్కూప్ ని తీసుకోవచ్చు. ఒక స్కూప్ is 10 grams.
అయితే నేనేం సజెస్ట్ చేస్తానంటే ఒక స్కూప్ ని ఒకేసారి కాకుండా మల్టిపుల్ టైమ్స్ తీసుకుంటే, అంటే మన బాడీలో ప్రోటీన్ స్టోరేజ్ ఉండదు. నేను ఒకేసారి తీసుకునే బదులు 10 గ్రామ్స్ ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం లేదా ఎప్పుడెప్పుడైతే తింటానో ఈ 10 గ్రామ్స్ ని ఆ ఫుడ్ లో వేసుకో. 12 సంవత్సరాలు దాటిన వాళ్ళైతే 3 స్కూప్స్ తీసుకోవచ్చు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. Kidney problems, liver problems, jaundice problems ఉన్న వాళ్ళ బాడీలో ప్రోటీన్స్ అనేవి ప్రాపర్ గా డైజెస్ట్ కావు. సో వాళ్ళకి మనం ఇవ్వం. ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ ఉమెన్ కి ఆల్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ ని మీరు హ్యాపీగా రికమెండ్ చేయొచ్చు.
ఆల్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ కోసం ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ప్రోడక్ట్ కావాలన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.